నేను క్షేమంగానే ఉన్నా, నా మనస్ఫూర్తిగా చెబుతున్నా, నేను సంతోషంగానే ఉన్నా. మా స్పేస్ క్రాఫ్ట్ త్వరలోనే మమ్మల్ని మా ఇంటికి సురక్షితంగా చేరుస్తుందని బలంగా నమ్ముతున్నా. ఇది బుధవారం నాసా నిర్వహించిన లైవ్ కాన్ఫరెన్స్ లో సునీత విలియమ్స్ చెప్పిన మాట. నిజానికి ఆ వీడియోని మీకు చూపిద్దామనుకున్నా, ఆమె మాటల్ని స్వయంగా వినిపిద్దామనుకున్నా, బట్ కాపీరైట్స్ ఇష్యూ వల్ల మీకు చూపించలేకపోతున్నా. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కి సునీత ఆమె స్పేస్ జర్నీ సహచరుడు విల్మోర్ వెళ్ళిన సుమారు 5 వారాల తర్వాత నాసా నిర్వహించిన ఫస్ట్ న్యూస్ కాన్ఫరెన్స్ ఇది. అటు విల్మోర్ కూడా తాము పూర్తి విశ్వాసంతో ఉన్నామన్నారు. Failure is not an option అని కోట్ చేసిన విల్మోర్ త్వరలోనే భూమిని చేరుతామన్నారు. ప్రస్తుతం యుఎస్ స్పేస్ ఏజెన్సీ బోయింగ్ సంయుక్తంగా భూమిపై నిర్వహిస్తున్న థ్రస్టర్ టెస్టులు తమ పునరాగమనంలో కీలక పాత్ర పోషిస్తాయని విల్మోర్ వ్యాఖ్యానించినట్టు రాయిటర్స్ వార్తా సంస్థ తెలిపింది. అయితే వీలైనంత త్వరలోనే ఈ సమస్య నుంచి బయటపడి భూమికి చేరుతామని సునీత, విల్మోర్ ఇద్దరు కూడా పూర్తి విశ్వాసంతో ఉన్నట్లు తెలిపారు. వారి సంగతి సరే, మరి నాసా ఏం చెబుతోంది? వారిని తిరిగి తీసుకొచ్చేందుకు బోయింగ్ ఏం ప్లాన్ వేస్తోంది? ఏదైనా డెడ్ లైన్ పెట్టుకుందా? అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. గతంలో జూన్ నెలాఖరుకు జూలై మొదటి వారం అని చెప్పుకుంటూ వచ్చినట్టు ఇప్పుడు కూడా జూలై నెలాఖరు నాటికి వారానికి తిరిగి రప్పించగలమని భావిస్తున్నారు. కానీ ఆ విషయం కూడా ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఎన్డీటీవీ వెబ్సైట్ ప్రచురించిన కథనం ప్రకారం ఈ మిషన్ 45 నుంచి 90 రోజుల వరకు పొడిగించే అవకాశం ఉన్నట్టు యుఎస్ స్పేస్ ఏజెన్సీ హింట్ ఇచ్చిందని తెలుస్తోంది.